Hi guys, welcome back to our channel Govindaa cricket. వన్డేలకు good bye చూపిన ఆసీస్ స్టార్ క్రికెటర్ డేవిడ్ వార్నర్. ఇటీవల టెస్ట్ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించిన Australia star cricketer David Warner వన్డేలకు కూడా గుడ్ బై చెప్పాడు. ఈ మేరకు నూతన సంవత్సరం మొదటి రోజున కీలక ప్రకటన విడుదల చేశాడు. ఆస్ట్రేలియా జట్టుకు అవసరమైతే 2024లో జరిగే ఛాంపియన్ ట్రోఫీకి కూడా అందుబాటులో ఉంటానని 30 ఏళ్ల ఈ ఆటగాడు చెప్పాడు. వచ్చే ఏడాది జూన్లో జరిగే టీ20 ప్రపంచ కప్లో ఆడాలని భావిస్తున్నట్లు వార్నర్ తన ఆకాంక్షను వ్యక్తం చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఇతర క్రికెట్ లీగ్ ఆడాలని భావిస్తున్నట్లు తెలిపాడు. కాగా Pakistan versus Australia match Sydney వేదికగా జనవరి 3న ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ చివరి మ్యాచ్ కానుందని డేవిడ్ వార్నర్ తెలియజేశాడు. వన్డే ఫార్మాట్ నుంచి కూడా రిటైర్ అవుతున్నాను. భారత్ వేదికగా జరిగిన ప్రపంచ కప్ ఆస్ట్రేలియా గెలవడంతో ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పాడు. వరల్డ్ కప్ విజయం అద్భుతమని భావిస్తున్నాను. అందుకే నేను రిటైర్మెంట్ నిర్ణయాన్ని తీసుకున్నాను. వన్డే ఫార్మాట్ నుంచి రిటైర్ అవుతున్నాను. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇతర కొన్ని లీగ్లు ఆడేందుకు వీలు కలుగుతుంది. ఈ నిర్ణయం ఆస్ట్రేలియా వన్డే జట్టును ఇంకాస్త ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తున్నాను. జట్టులో ఛాంపియన్ ఆటగాళ్లు ఉన్నారనే విషయం నాకు తెలుసు. ఛాంపియన్స్ ట్రోఫీ సాధించబోతున్నామని తెలుసు. రాబోయే రెండేళ్లలో నేను మంచి క్రికెట్ ఆడితే జట్టుకు అందుబాటులో ఉంటాను. జట్టుకి అవసరమైనప్పుడు సిద్ధంగా ఉంటాను అని ప్రకటనలో వార్నర్ పేర్కొన్నాడు. కాగా వన్డే ఫార్మాట్లో డేవిడ్ వార్నర్ 6,932 పరుగులు సాధించాడు. ఆస్ట్రేలియా తరపున అత్యధిక పరుగులు సాధించిన ఆరవ ఆటగాడిగా నిలిచాడు.